Hello my kb riders, నేను ఎప్పుడైతే ఫార్మర్ అయినానో షాపింగ్లు గీపింగ్లు అన్నీ బంద్ చేసిన. అయితే నాకు ఒక హ్యాబీ ఉన్నది, ఇన్ని రోజులు నేను ఎప్పుడు చెప్పుకోలే. అయితే నేను బైక్సే కాదు బుక్స్ కూడా బాగా చదువుతా. I love riding and I love reading also. నేను బైక్స్ ఎంత రైడ్ చేస్తానో బుక్స్ కూడా అంత చదువుతా, కానీ ఎప్పుడు బయటికి చెప్పుకోలేదు. అంటే అప్కమింగ్ డేస్లల్లా మన హ్యాబీస్ ఏంది అవి కూడా ఒక్కొక్కటి కంటెంట్గా చేద్దామని చెప్తున్నా ఇవాళ. అయితే నాకు ఈ సేల్లో ఏం కొనాలి అంటే ఏం కొనలేదు. మా విజయ్ బ్రో నియర్ 30 ఆర్డర్లు పెట్టిండు, ఓ రేంజ్లో షాపింగ్ చేసిండు, కానీ నేనేం తీసుకోవాలి. అయితే మా మమ్మీ అన్నది మంచి మీనింగ్ అర్థం ఉన్న వస్తువు ఒకటి చెప్పురా అన్నది. అయితే ఆమె ఇట్లా బుక్స్ చాలా ఉన్నాయి, నాకు బుక్ సెల్ఫ్ లేదంటే సరే వుడ్ది బుక్ సెల్ఫ్ కావాలి అని చెప్పిన, ఎప్పటి నుంచో నేను కొనాలి అనుకుంటున్నా. అయితే సరే మరి ఈ సేల్లో బెస్ట్ ప్రైస్ ఉంటాయి కదా తీసుకో అన్నది. ఒక బుక్ సెల్ఫ్ ఆర్డర్ పెట్టినాం. సో అది వచ్చింది అండ్ ఇంత పెద్దగా ఉన్నది. సో ఇదైతే అంత మంచి వస్తువు కాబట్టి అన్బాక్సింగ్ చేసి మన ఫాలోవర్స్కి చూపెట్టాలి అనే ఉద్దేశంలో అవుట్డోర్లో ఇంత కష్టపడి ఒక 3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి చెల్మెల ప్రాజెక్ట్కి వచ్చి చేస్తున్నాం. అండ్ ఇప్పటికి చాలా అయిపోయినాం, ఫాస్ట్గా మాస్ అన్బాక్సింగ్ చేసేద్దాం. మొత్తం అంటే ముక్కలు ముక్కలు వచ్చింది బ్రో.
ముక్కలు ముక్కలే వస్తుంది.
ముక్కలు ముక్కలు వచ్చింది.
దాన్ని మనం జాయింట్ చేయాలి.
జాయింట్ చేయాలి. అంటే ఇట్లా నంబర్స్ ఉంటాయి, నంబర్స్ మనం ఫాలో అవుతూ మొత్తం ఫిట్ చేయాలి. సో ఇట్లా ఉంటుంది. అండ్ మిడిల్ అన్ని స్టెప్పులు స్టెప్పులు వస్తాయి అన్నమాట, ఇట్లా సెల్ఫ్లు. సో వాటిలో మనం బుక్స్ పెట్టుకోవాలి. సో మిడిల్లో ఇవన్నీ వస్తాయి, స్టెప్పులు స్టెప్పులు వస్తాయి. సో బుక్ సెల్ఫ్ అయితే అట్లా ఉంటుంది. మొత్తం కంప్లీట్
సెటప్ అయ్యాక.
ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ బుక్ సెల్ఫ్ అయితే ఇట్లా ఉంటుంది. మొత్తం ఫిట్ చేసినాం. ఫిట్ చేసిన తర్వాత ఇట్లా ఉంటుంది. ఈ స్టెప్లల్లో బుక్స్ పెట్టాలి. సో మీకోసం అట్లా కొన్ని షాంపుల్ బుక్స్ పెట్టినా, కానీ నీట్గా బుక్స్ అన్నీ పెట్టేది ఉన్నది. ఇవన్నీ కానీ బుక్స్ ఉన్నాయి, అవన్నీ ఇక్కడ పెట్టాలి. సో మొత్తం ఫిట్ చేసిన తర్వాత అయితే ఇట్లా ఉంటుంది. And feeling very happy. Books అన్నీ అక్కడ సెట్ చేస్తాను నీట్గా. Okay, follow for more content.